చాలా.
ఇతను ఈ చాలా దుర్మార్గాలకి పాల్పడుతూ ఆడవాళ్ళ పైన కూడా అత్యాచారాలు చేస్తూ ఆఖరికి చనిపోయిన వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకొని బతుకుతున్నాడు. ఇప్పుడు ఎమ్మెల్యే గారిని పేరు చెప్పి ఆర్ఎన్ శ్రీనివాసులు సపోర్ట్ నాకుంది అంటాడు. కానీ ఎమ్మెల్యే గారికి ఈ దరిద్రుడి మొహం కూడా తెలియదు. వీడి మొహం ఎక్కడుందా శ్రీనివాసులు గారు నాకు తెలుసు, ఆర్ఎన్ శ్రీనివాసులు గారు నేను జనసేన పార్టీ అట్లా ఇట్లా పార్టీ పేరు చెప్తూ చెత్త మాటలు మాట్లాడుతూ ఇటువంటి దొంగ, ఇలాంటి దొంగల్ని పార్టీలోకి కూడా చేరనివ్వకూడదు.
రమ్మ.
మేము టీడీపీకి కూడా ఎంతో కష్టపడిన వాళ్ళం. చాలా వరకు సుధమ్మ మేడంతో కూడా కానీ మహిళలకి రక్షణ కల్పించాలని ప్రతి ఒక్కరితో నేను చాలా ఫైటింగ్ చేసిన దాన్ని, పార్టీ తరపున తిరిగిన దాన్ని. కాకపోతే ఇటువంటి దొంగలను మాత్రం ఎప్పటికీ వదలకూడదు. వీడి మీద కక్షలు రౌడీ షీటర్గా
ఆ రోజు మీ పైన దాడి జరిగినప్పుడు ఏదైనా కత్తులు అలాంటివి ఏమైనా చూసారా?
కత్తులు, బీర్ బాటిల్స్ అన్నీ కూడా విసిరి కర్రలతో తలలు పగలగొట్టడం కూడా జరిగింది. శివ అనే అతనికి రాడ్డుతో తల పగలగొట్టేసి వేరే అమ్మాయికి కూడా, ఈ పాపకు కూడా తల పగలగొట్టి లావణ్యకి ప్రతి ఒక్కరిని గాయపరిచి దుర్మార్గంగా పాటుపడుతున్నాడు. ఎమ్మెల్యే గారు అండదండలు నాకున్నాయి.
దీనిపైన మీరు ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా?
కంప్లైంట్ ఇచ్చాం. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత సిఐ స్పందన సార్ గారు మాత్రం మాకు న్యాయమే చేశారు, లేదని నేను చెప్పట్లేదు.
ఇస్తే వాళ్ళు ఏమన్నారు?
కానీ వీడి మీద రౌడీ షీటర్ అనేది ఓపెన్ చేయాలి. ఇలాంటి దొంగల్ని పార్టీల్లో చేరనివ్వకూడదు. ఇలాంటి దొంగలు ఉన్నారంటే ప్రతి ఒక్కటి ఇంకా వైసీపీలో చేసిన అరాచకాలే మళ్ళీ మొదటికి వస్తాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మహిళల గురించి ఎంతో మంచిగా సపోర్ట్ ఇస్తున్నారు. ఇప్పుడు అది లేకుండా పోతుంది, రక్షణ అనేది లేకుండా పోతుంది. వాడు పెద్ద హీరో అని చెప్పి నేను చెప్పట్లా, వాడు వేస్ట్ గాడు. వాడు శవాలను అడ్డం పెట్టుకొని, శవాలనంటే ఎట్లా చనిపోయిన భర్తలు చనిపోయి ఉంటారు, అట్లాంటి వాళ్ళ కాడ పోయేసి అడ్డాలు పెట్టుకొని ఆడోళ్ళని డబ్బులు తీసుకొని ఊర్లల్లో గుడి డబ్బులు కానీ ఇంకొక డబ్బు కానీ ప్రతి ఒక్కటి దౌర్జన్యంగా తింటున్నాడు. ఆడోళ్ళని నాది ఏరియా, నా గుడి బార్డర్ ఇది అని చెప్పి గీతలు గీస్తాడు. ఎవరు బండ్లలో పోతే ప్రతి ఒక్కరిని ఆపి గొడవ చేయడం, ప్రతి ఒక్కరిని అద్దాలు వేసుకుంటే నువ్వెందుకు, ఇప్పుడు అద్దాలు అనేది కామన్, ఎవరైనా వేసుకుంటారు. వాడు అరాచకాలు ఎక్కువ అయిపోయినాయి. దయచేసి మాకు ఎమ్మెల్యే గారు న్యాయం చేయాలి. ఎమ్మెల్యే గారిని కూడా కలవడానికి రౌడీ షీటర్ అనేది తన పైన ఓపెన్ చేయలేదు ఇంతవరకు.
ఇతని పైన ఈ మధు అనే పైన కంప్లైంట్ ఇచ్చారా? ఇతని వల్లే ఈ రచ్చలకి
కంప్లైంట్ ఇచ్చాం. ఈ రచ్చలు గతంలో చాలా మంది పైన గతంలో చాలా కేసులు అయినాయి. చాలా కేసులు అయినప్పటికీ కూడా అలాంటి దొంగలు తప్పించుకొని తిరుగుతున్నారు, మంచోళ్ళు చెడ్డోళ్ళు అయిపోతా అంటారు. నాకు తెలిసినంత వరకు ఆర్ఎన్ శ్రీనివాసులు గారికి దయచేసి దండం పెట్టి చెప్తున్నాను, ఎమ్మెల్యే గారు మాకు మహిళలందరికీ కూడా న్యాయం చేయాలనేసి. అదే విధంగా పార్టీలో మాట్లాడాడు, ప్రతి ఒక్కరిని దుర్మార్గంగా వాడు క్రియేట్ చేసి భయంకరంగా బూతులు తిడుతూ దుర్భాషలు ఆడుతూ మార్నింగ్ కూడా కేసు పెట్టి 2 రోజులు అవుతుంది.
8 ఏళ్ళుగా వేపిస్తున్నారు.
అయినప్పటికీ కూడా పొద్దున వచ్చి ఆడవాళ్ళని అసభ్యంగా తిట్టడం, నోటికి వచ్చినట్టు మాట్లాడడం, దుర్భాషలు ఆడడం, రండే నేను చూపిస్తానని బూతులు వల్గర్గా మాట్లాడడం, అవన్నీ కూడా భయంకరంగా ఇది చేస్తున్నాడు. పింఛన్లు ఇస్తే కూడా 500 ఇవ్వాలా 1000 ఇవ్వాలని అడుగుతున్నాడు, డిమాండ్లు చేసి. కొత్త పింఛన్లు, ఇప్పుడు కొత్త పింఛన్ రాశారు కదా ముండమోపులకి, వాళ్ళే డబ్బులు లేకుండా భర్త చనిపోయిన వాళ్ళు ఎంతెంత ఇబ్బందులు పడతారు. 1000 ఇవ్వండి, ముత్యాలమ్మ గుడి డబ్బులు వచ్చినా తినేసినాడు, దొంగ పనులు ఎక్కువ చేస్తున్నాడు, వినాయక చవితి చందాలు తినేస్తాడు. అలాంటి దొంగని శిక్షించాలి. దయచేసి మహిళలందరికీ కూడా న్యాయం జరగాలనేసి వైసీపీలో ఎన్నో అరాచకాలు చేశాడు, ఎంతో దుర్మార్గానికి పాల్పడ్డాడు. వాడి మీద కఠిన చర్యలు తీసుకొని రౌడీ షీటర్ ఓపెన్ చేస్తేనే వాడికి తిక్క కుదురుతుందని నేను అనుకుంటున్నాను. నేనే కాదు, ఊర్లో మహిళలందరూ కూడా అదే అనుకుంటున్నారు. ప్రతి ఒక్క ఆడోళ్ళు అదే అనుకుంటున్నారు. ఈ అక్క కూడా సుమతక్క, ఈ అక్క పేరు.
మధు, రాజు, చిట్టిబాబు, నంద మమ్మల్ని బెదిరించి చుట్టుపక్కల ఏరియాలో కూడా సరే ఏమా బెదిరించి ఏమా చాలా పాల్పడి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. వినాయక చవితి నుంచి నన్ను చంపుతానని బెదిరించినారు. 3 రోజుల బొమ్మ ఎత్తపోతే చంపుతాననేసి నన్ను బెదిరించినారు. అప్పటికే నేను 3 రోజులు సార్ కూడా కంప్లైంట్ ఇచ్చేసి 3 రోజుల బొమ్మ ఎత్తేసినాం మేము. బొమ్మని నేనే పెట్టినాను ఈ పక్క. దానివల్ల నా పైన నిక్షేపించుకొని చాలా వైసీపీ రాజ్యంలో ఉన్నప్పుడు కూడా మా పైన చాలా కేసులు పెట్టి మమ్మల్ని చాలా భయభ్రాంతులకు గురి చేసినారు. దయచేసి అతని పైన రౌడీ షీట్ ఓపెన్ చేయాలని కోరుతున్నాను.
అంటే అప్పట్లో వైసీపీని అడ్డు పెట్టుకొని ఇలా పనిచేసి ఇలాంటి అరాచకాలకి
ఇలాంటి అరాచకాలు చాలా అగేతాలు చాలా పాల్పడినాడు.
మళ్ళీ ఇప్పుడు
ఇప్పుడు మళ్ళీ జనసేన పార్టీ పేరు చెప్పి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. దయచేసి ఎమ్మెల్యే గారు కూడా అతను ఎవరో కూడా తెలియదు అసలు. జస్ట్ ఊరికి పోయి ఫోటో ఒకటి తీసుకునేసి నాకు ఎమ్మెల్యే తెలుసు, ఎమ్మెల్యే తెలుసు, ఎమ్మెల్యే తెలుసు అని చెప్పి చుట్టుపక్కల అందరికీ అయితే భయభ్రాంతులు. అసలు వార్డు నెంబర్ 10 ఎప్పుడో పోయింది, ఇప్పుడు కూడా నేను వార్డు నెంబర్ చెప్పుకుని తిరుక్కుంటామన్నాడు. అతను వార్డు నెంబర్ పదవి లేదు, ఏమీ లేదు.
అర్జున్నాడు కదా, అతని దగ్గర డబ్బు తీసుకున్నాడు.
ఇప్పుడు ఇప్పుడు ఏం చూసుకొని అతని ధైర్యం
ఇప్పుడు ఏమన్నాడంటే ఆయన ఆర్ఎన్ శ్రీనివాసులు గారు అతను గెలిచాడు, మనం కాదని చెప్పలేదు. కానీ అతను ఏమంటాడంటే ఇప్పుడు నేను జనసేన పార్టీ అంటున్నాడు. ఆర్ఎన్ శ్రీనివాసులు గారికి ఈయన తెలుసో లేదో మనకైతే తెలియదు. ఈడు అతని దగ్గర పోతున్నాడో లేదో ఆ సార్ దగ్గర మనకైతే తెలియదు. కానీ అతను ఏం చేస్తున్నాడంటే నాకు ఆర్ఎన్ శ్రీనివాసులు తెలుసు అని చెప్తా ఉన్నాడు. నేను గతంలో వార్డు నెంబర్గా ఉన్నాను, కావాలంటే విచారించుకోండి. నేను తెలుగుదేశం ఇప్పుడు 15 ఏళ్ళుగా తెలుగుదేశమే నేను. కాకుండా నా బిడ్డల కోసం నేను ఎక్కడ రావడం లేదు. ఇప్పుడు దాదాపు ఎన్ని కేసులు పెట్టినాడంటే మా అబ్బాయి మీద కూడా రౌడీ షీట్ ఓపెన్ చేయాలని చూస్తున్నాడు.
ఇప్పుడు ఈ సంఘటన పైన కేసు పెట్టినారా?
పెట్టినాము, సార్ దగ్గర సిఎస్ఆర్ దగ్గరికి వెళ్ళాను, నేను మాట్లాడాను, సార్ గారు స్పందించినాడు. ఎందుకమ్మా మీరు ఆడోళ్ళు వెళ్ళాడు అన్నాడు. కానీ మాకు పోలీసులు అనేది లేకుండా అంటే మమ్మల్ని ఎవరికి చంపేస్తుంటారు సార్ నిజంగానే. మాకు ఎస్పీ సార్ కానీ ముందు ఒకసారి కూడా మేము ఎస్పీ సార్ కంప్లైంట్ ఇచ్చాం.
దెబ్బ 10 కుట్లు పడినాయి. నేనైతే ఎవరిని ఏం అనలేదు. వాళ్ళ మధు వాళ్ళ అనుచరులు ఆడవాళ్ళని కొట్టాల్సిన అవసరం ఏముంది? ఆడవాళ్ళని మేమేమన్నా మిమ్మల్ని ఏమన్నా అన్నామా? మగవాళ్ళు ఏంది ఆడవాళ్ళని కొట్టేది?
అంటే ఇతనికి ఏమైనా పార్టీ సపోర్ట్ ఉందా?
ఉంది, వాడికి పార్టీ సపోర్ట్ ఉంది, వైసీపీలో ఉన్నాడు ముందు.
ఏ పార్టీ?
ఇప్పుడు జనసేన పార్టీలోకి పోవాలనేసి ఫోటోలు తీసుకొని నాకు ఆ పార్టీ సపోర్ట్ ఉంది, నాకు ఈ పార్టీ సపోర్ట్ ఉంది, ఎమ్మెల్యే సపోర్ట్ ఉన్నది, నేను ఏమైనా చేస్తాననేసి అందరినీ బ్లాక్మెయిల్ చేస్తా తిరుగుతూ ఉన్నాడు.
దీనిపైన కంప్లైంట్ ఇచ్చారా?
ఇచ్చారు సార్, కంప్లైంట్ ఇచ్చాము, వాడి పేరు మీద పెట్టాను.
అతని పైన కంప్లైంట్
రౌడీ షీటర్ ఓపెన్ చేయాలని మేము కోరుకుంటున్నాం. ఆడవాళ్ళకి దయచేసి న్యాయం చేయండి.
హాసిని సార్, నమస్కారం సార్. ఈ మధు అనే వ్యక్తి నాకు భర్త లేడు, నాకు ఒక వికలాంగ బాబు ఉన్నాడు. అయినా కానీ నేను లొంగలేదని ఇంతకుముందు నన్ను ఒకసారి బలవంతం చేశాడు. చేసినా కూడా నేను లొంగలేదని మా ఇల్లు పగలు కొడతాడు, తాగేసి వచ్చి మా ఇల్లు ముందు రేస్ చేస్తాడు. ఈ బాబు వికలాంగ బాబు పింఛను కూడా 6,000 వస్తుంది. నాకు ఇంకో బాబు ఉన్నాడు. ఈ మధు అరచకాలు తట్టుకోలేకపోతున్నాం, నిన్ను నేను పెరికినాను, నువ్వు నన్ను ఏం చేయలేకపోతున్నావు.
ఏం చూసుకుని అతని ధైర్యం?
ఇదే సార్ ఇట్లా చెప్తాడు, ఏ ఎమ్మెల్యే గెలిస్తే ఎమ్మెల్యే నాకు తెలుసు, నేను నా పలుకుబడి ఏమన్నా ఉంది, నేనేమైనా చేయగలుగుతాను,
ఎక్కడ చూడు, ఆ సార్ ఉన్నాడు, ఏడు చూడు, కెమెరా చూడు.
మీరు ఎవరు ఏం చేయలేరు, మీరు ఆడవాళ్ళు, మీకు ఎవరు సపోర్ట్ లేరు అంటారు. దయచేసి ఎమ్మెల్యే గారు దీని మీద స్పందించి మమ్మల్ని కాపాడాలని ఆ సారికి దండాలు పెట్టుకుంటాం.